Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam, నిత్య శాంతి, ప్రభు యేసునందు పరలోక రాజ్యం, ప్రభు యేసునందు పరలోక రాజ్యం. Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam.
కీర్తన ముప్పై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం చదువుకుందామండి. ముప్పై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. కీడు చేయవారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకుందురు. అలాగే మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై వచనం. ఏటి లోయలో నుండి ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని. ఇప్పుడు ఐదు రాళ్ళు అనే మాట గురించి మనం ధ్యానిస్తాం. ఐదు రాళ్ళు అనే మాట గురించి దయచేసి మరొకసారి ప్రార్థన చేస్తామండి. ప్రార్థన ఏకీభవించండి. పరమ తండ్రి యేసుక్రీస్తు వారి ప్రభుల వారి పరిశుద్ధ నామం పేరిట మీ పాదం దగ్గరికి వస్తున్నాం ప్రభు. మీరు అనుగ్రహించిన రక్షణ బట్టి స్తోత్రములు. చదవబడిన లేఖన భాగం నుండి మీరు నాతో మాతో మాట్లాడము, మీ స్వరం వినిపింపచేయము, పరిశుద్ధాత్ముడా మాతో మాట్లాడమని వందనములు స్తోత్రం చెల్లిస్తూ వాక్యం వింటున్న ప్రతి సహోదర సహోదరిలో ప్రభా ఆత్మీయ మేలు పొందినట్లు, వాక్యం ద్వారా మేలు పొందినట్లు, దీవించబడినట్లు, అలానే ఏ విధముగా తండ్రి ఈ వాక్యం ద్వారా విజయం పొందాలో నేర్చుకున్నట్లు సహాయం చేయమని, పరిశుద్ధాత్ముడా మా ప్రధాన బోధకుడా మీరు మాతో మాట్లాడమని యేసునామమున స్తుతించి అతి వినముతో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమెన్. మనం చదివిన భాగము దావీదు గొలియాతును జయించుటకు ఉపయోగించిన విధానము మనం ధ్యానిస్తా ఉన్నాం. ఏ విధముగా దావీదు గొలియాతును జయించాడు? ఇక్కడ చదివిన భాగము, ఏటి లోయ నుండి ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని, ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని లేదా తీసుకొని. కాబట్టి ఏటి లోయ నుండి ఐదు నున్నటి రాళ్లను తీసుకున్నాడు. ఈరోజు మన భాగము, ఈ భాగాన్ని మన మొదటి భాగం మాత్రమే ధ్యానిస్తాం. ఏటి లోయ నుండి తీయబడిన రాళ్ళు. ఈ ఐదు రాళ్ళ యొక్క మొదటి లక్షణం ఏమిటంటే ఏటి లోయ నుండి తీయబడిన రాళ్ళు.
కాబట్టి ఎన్ని రాళ్ళు తీసుకున్నాడు? ఐదు రాళ్ళు తీసుకున్నాడు. ఐదు ఐదు అనే మాట బైబిల్లో ఐక్యతకు అలానే కృపకు సాదృశ్యం. కాబట్టి ఎందుకు దావీదు నాలుగు ఉపయోగించలేదు లేదా మూడు తీసుకోలేదంటే ఇది ఒక అర్థం ఉంది. ఏమిటి అర్థము? దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు, లేదా దేవుని యొక్క కృపకు ఐక్యతకు సాదృశ్యం ఉంటుంది. సరే, ఈ ఐదు రాళ్ళ గురించి మనం ధ్యానిస్తాం. మొదటిగా మొదటి మాటగా ఏటి లోయ నుండి తీసిన రాళ్ళు, ఏటి లోయ నుండి తీయబడ్డాయి. కాబట్టి ఎక్కడి నుండి ఈ రాళ్ళు దావీదు తీశాడు? ఏటి ఒడ్డులో కాదు, ఏటి లోయలో నుండి. కాబట్టి ఏటి లోయ నుండి తీయబడింది ఈ రాళ్ళు. అవి బయట దొరికే రాళ్ళు కాదు, బయట కనబడే రాళ్ళు కాదు, లోయలో దొరికిన రాళ్ళు లేదా లోయలో ఉండిన రాళ్ళు. సోదరుడా సహోదరి, మొదటి మాట ఏమిటంటే ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితాన్ని సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఏమిటి ఆత్మీయ జీవితము అంటే, ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ జీవితం ఏమిటంటే, ఆత్మీయుడు అంటే ఎవరంటే అతను తను తాను కనుపరుచుకునేవాడు కాడు. వింటున్నారండి? కాబట్టి ఒక ఆత్మీయుడి యొక్క జీవితం ఏమిటంటే తను తాను కనుపరుచుకునేవాడు కాడు, తను తాను చూపించుకునేవాడు కాదు. కాబట్టి ఈ రాళ్ళు ఏ విధముగా ఏటి లోయ నుండి తీయబడ్డాయో అలాగున ఒక ఆత్మీయుడు యొక్క జీవితం ఏమిటంటే ఇది దాచబడిన జీవితము. సోదరుడా సహోదరి, మనం ఆత్మీయంగా ఉన్నాము, ఆత్మీయంగా ఎదుగుతున్నామంటే అర్థం ఏమిటంటే మనం మనం కనుపరుచుకోవడానికి ఇష్టపడము, దాచబడి ఉండడానికి, దాచబడి ఉండడానికి మనం ఇష్టపడతాము. ఇక్కడ మొదటి మాట ఏమిటంటే, మనము నేర్చుకోవాల్సిన మొదటి మాట ఏమిటంటే, ఈ రాళ్ళు ఏటి లోయ నుండి తీయబడ్డాయి, ఏటి లోయల నుండి తీయబడ్డాయి. కాబట్టి కాబట్టి మనం మన జీవితంలో ఎప్పుడు మనం దాచబడిన వారిగా, ఎప్పుడు పైకి చూపించుకోవడానికే చూపించుకోవడానికే ప్రయత్నం చేయకుండా, లేదా ఎప్పుడు గొప్పగా చూపించుకోవడానికే ప్రయాసపడకుండా, నువ్వు ఆత్మీయుడు అయితే, ఆత్మీయురాలవైతే దాచబడిన వాడిగా ఉంటావు, కనుపరుచుకోని వాడిగా ఉంటావు. సోదరుడా సహోదరి, ఈ రాయి మొదటి లక్షణము ఇది దాచబడినది. మన ఆత్మీయ జీవితంలో మనం దాగిన వారిగా ఉంటున్నామా, లేకపోతే ఎప్పుడు చూసినా బయటికి కనుపరుచుకునే వారిగా, బయట చూపించుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నామా?
బయట చూపించుకోవడానికి ఇష్టపడుచున్నామా? లేకపోతే మనము దాచబడి ఉండడానికి, దాగి ఉండడానికి ఇష్టపడుచున్నామా? కాబట్టి ఆత్మీయుడు అంటే అర్థం ఏమిటంటే దాచబడిన జీవితం కలిగి ఉంటాడు. కాబట్టి మన మొదటి మాట ఏమిటంటే దాచబడిన అనుభవము. తర్వాత రెండవ మాట చూడండి. రెండవ మాట లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగో వచనం. నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలను వేయుడని సీమోనుతో చెప్పెను. He said to Simon, put out into the deep and let down your nets for a catch. ఇక్కడ రాయబడింది, నీ దోనెను లోతునకు నడిపించి, నీ దోనెను లోతునకు నడిపించి. ఎందుకు దోనెను లోతుకు నడిపించాలి? ఎందుకండి దోనె లోతుకు నడిపించాలి? ఎందుకంటే ఆ విజయము లేదా చేపలు పట్టాలంటే, చేపలు పొందుకోవాలంటే ఈ చేపలు ఒడ్డులో తిరగవు లేదా ఒడ్డులో సంచరించవు. కాబట్టి చేపలు ఆ లోతుకి ఎందుకు వెళ్ళాలి అంటే, నువ్వు ఎంతకాలము ఒడ్డున ప్రయాసపడినా, ఎంతకాలము ఒడ్డులో వెతికినా, ఎంతకాలము ఒడ్డులో ఉండి నువ్వు ప్రయత్నించినా ఈ చేపలను పట్టుకోలేవు. మన జీవిత కాలమంతా ఒడ్డునే మనం ప్రయాణం చేస్తే, ప్రయాసపడితే అలానే ఆత్మలను మనం సంపాదించలేము. సోదరుడా సహోదరి, మనం ఆత్మలు సంపాదించాలంటే మనము ఒడ్డులో కాకుండా లోతులోనికి వెళ్ళాలి. గట్టు మీద కాకుండా లోతులోనికి వెళ్ళాలి. కాబట్టి ప్రభు అంటున్నాడు, నీవు దోనెను లోతునకు నడిపించి, నీవు దోనెను లోతునకు నడిపించి. సోదరుడా సహోదరి, ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడే మాట ఏమిటంటే, ఎంతకాలము మనము పై పైన అంటే ఒడ్డుగా ఒడ్డున ఉండి, ఎంతకాలము ఆ ఒడ్డులోనే అంటే పై పైన ఉంటే ఆత్మీయ జీవితంలో లోతైన అనుభవం మనం కలిగి ఉండకపోతే జ్ఞాపకం ఉంచుకోవాలి, మనము ఆత్మలను సంపాదించలేము. ఎంతకాలం ఒడ్డులో మనం ఉండి ఎంత ప్రయాసపడినా ఎంత ప్రాకులాడినా చేపలు దొరకవు. కాబట్టి చేపలు సంపాదించాలంటే ఏం చేయాలి? మనం లోతులోనికి వెళ్ళాలి. ఆత్మలు సంపాదించాలంటే మనము దేవునితో లోతైన అనుభవం కలిగి ఉండాలి. సోదరుడా సహోదరి, ప్రభు మనతో మాట్లాడే మాట ఏమిటంటే, ఇక్కడ సీమోనుతో ఏ విధముగా ప్రభు మాట్లాడాడో ఆ విధమైన మాట ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. ఏమని? నన్ను లోతులోనికి నడిపించు ప్రభువా అనేవాడిగా ఉండాలి. కాబట్టి నా ఆత్మీయ జీవితము పై పై జీవితము కాదు, నాకు లోతైన జీవితం అనుగ్రహించు.
ఒడ్డు మీద ఉండే జీవితము కాదు, గట్టు మీద ఉండే జీవితము కాదు, నా ఆత్మీయ జీవితము లోతైనదిగా నడిపించు. అప్పుడే నేను ఈ చేపలను లేదా ఆత్మలను సంపాదించగలను. ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడుచుండగా, ప్రభువా ఓ చిన్న మాట చెబుదాం ప్రభుతో. ప్రభువా, నా ఆత్మీయ జీవితము మీతో లోతైనదిగా మార్చుము. పై పైన భక్తి కాదు, పై పైన ఆత్మీయత కాదు, లోతైన ఆత్మీయత నాకు నేర్పించుము. ఎందుకంటే నేను నీ కోసమై ఆత్మలను సంపాదించాలి, నేను నీ కోసమై నేను ఆత్మలను పొందుకోవాలి, నేను నీ కోసమై ఆత్మలను సంపాదించి నేను నీ దగ్గరికి తీసుకురావాలి. నాకు లోతైన అనుభవము అనుగ్రహించుము. తర్వాత మూడవ మాట చూడండి, మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటున్న మాటలు, మొదటి కొరింథీ మూడవ అధ్యాయము మొదటి వచనం, క్రీస్తునందు పసిపిల్లలే అనియు, క్రీస్తునందు పసిపిల్లలే అనియు. కాబట్టి ఆత్మీయంగా లోతు లేని వారి గురించి పౌలు మాట్లాడుచున్నాడు. ఆత్మీయంగా లోతు లేని వారు అంటే ఏమిటండి? అంటే అర్థం ఏమిటి అంటే పసిపిల్లలు. చూడండి, పసిపిల్లలు ఎలా అంటాము అంటే ఇక్కడ పౌలు అంటున్నాడు, పాలతోనే మిమ్మను పెంచి తిని గాని అన్నముతో మిమ్మను పెంచలేదు. పసిపిల్లలను ఎలా చెప్పగలడు పౌలు అంటే, వారు భుజించే ఆహారమును బట్టి, వారు తీసుకునే ఆహారమును బట్టి అంటున్నాడు, మీకు బలమైన ఆహారము నేను ఇవ్వలేకపోతున్నాను. ఎందుకని? ఒకవేళ బలమైన ఆహారం ఇచ్చినప్పటికీ మీరు దాన్ని జీర్ణించుకునే పరిస్థితి లేదు, లేదా దాన్ని తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి నేను మీకు బలమైన ఆహారం ఇవ్వలేకపోతున్నాను. కాబట్టి ఏం చేస్తున్నాడు, నేను మిమ్మల్ని పాలతో పెంచాను కానీ ఆ బలమైన ఆహారము నేను మీకు ఇవ్వలేకపోతున్నాను. సోదరుడా సహోదరి, ఆత్మీయముగా లోతైన వారు బలముగా ఉంటారు. ఎలా బలముగా ఉంటారు? వారు బలమైన ఆహారము సేవిస్తున్నారు కాబట్టి. కాబట్టి ఆత్మకు సంబంధించిన బలమైన శ్రేష్టమైన శక్తినిచ్చే ఆహారం వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి. సోదరుడ సహోదరి, నీవు నేను ఆత్మీయముగా అంటే బలపరచబడాలంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించేవారిగా, దేవుని వాక్యము స్వీకరించేవారిగా, బలమైన వాక్యమును మనము తీసుకునేవారిగా ఉండాలి. ఎప్పుడు పై పైన నీతులే, ఎప్పుడు ఒక ఒక సూక్తే, లేదా ఒక మంచి ఆ ఉపోద్ఘాతమే, లేకపోతే ఓన్లీ ఒక పిట్టకథలే, లేకపోతే కొన్ని కొన్ని పై పైన ఒట్టి పిట్టకథలు, కట్టుకథలు, లేకపోతే కొన్ని కొన్ని పై పైన విషయాలు మాత్రమే నువ్వు తెలుసుకోగలిగితే నువ్వు నీ ఆత్మీయ జీవితము ఎప్పటికీ లోతైనదిగా ఉండదు. ఆత్మీయ జీవితం ఎప్పటికీ లోతైన ఉండదు. పౌలు అంటున్నాడు, నేను లోతైన విషయాలు మీతో మాట్లాడలేను, ఎందుకంటే మీరు అర్థం చేసుకోలేని, స్వీకరించలేని స్థితిలో ఉన్నారు. ఎప్పుడు ఒక కంక్లూజన్, ఒక ఒక నీతి అంతే, ఒక నీతి కథ లాంటిదే తప్ప లోతైనది కాదు. సోదరుడా సహోదరి, ప్రభు మనతో మాట్లాడే మాట ఏమిటంటే, ప్రభు ఈ మాట చెబుదాం, ప్రభువా నా ఆత్మీయ జీవితము బలపరచబడడానికి బలమైన ఆహారము తీసుకునేవాడిగా నన్ను సిద్ధపరచు. నేను తీర్మానం చేసుకుంటాను, నీ వాక్యము నేను ధ్యానిస్తాను. ఒక ప్రశ్న వేస్తాను, రోజు వాక్యం ధ్యానించడానికి ఎంత సమయం గడుపుచున్నాం? లేదా వాక్యాన్ని మనం స్వీకరించడానికి ఎంత ఆసక్తి కలిగి ఉన్నాం? వాక్యములు ఎంత ఆనందించగలుగుతున్నాం? దాని మీద ఆధారపడి ఉంది నీ ఆత్మీయ బలమేమిటో, ఆత్మీయ లోతేమిటో. ప్రభు ఈ మాట చెబుదాం, ప్రభువా నన్ను ఆత్మీయంగా లోతైన స్థితిలో నడిపించు, లోతైన వాక్యము నేర్పించు. అలానే తర్వాత నాలుగోదిగా మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము ఆఖరి భాగము, అలానే మూడవ వచనము కూడా. మొదటి కొరింథీ మూడవ అధ్యాయము రెండవ వచనము ఆఖరి భాగము మూడవ వచనము. మీరు బలహీనులై ఉన్నారు కారా? మీరు బలహీనులై ఉన్నారా కారా? పౌలు అంటున్నాడు, మీరు బలహీనులై ఉన్నారు. ఆత్మీయంగా పసిబిడ్డలు అంత మాత్రమే కాదు, మీరు బలహీనులు. ఎలా చెప్పగలుగుతున్నాడు బలహీనులని? బలహీనులంటే ఆత్మ సంబంధమైన బలహీనమైన ప్రవర్తన కలిగి ఉంటున్నారు. బలహీనమైన ప్రవర్తన. ఎందుకు బలహీనమైన ప్రవర్తన? మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం మొదటి భాగము. మీరింకను శరీర సంబంధులై ఉండుట వలన. ఎందుకు బలహీనమైన ప్రవర్తన అంటే మీరు ఇంకను శరీర సంబంధమైన ప్రవర్తన కలిగి ఉండుట వలన. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. చూడండి ఏమి పౌలు మాట్లాడుచున్నాడు. ఏమిటి శరీర శరీర సంబంధమైన ప్రవర్తన? ఒక శరీరానుసారుడు శరీరానుసారమైన ప్రవర్తనను ప్రవర్తిస్తాడు. మనం సామాన్యంగా చెప్పచ్చు, ఏమిట్రా ఇంకా పిల్ల చేష్టలు పోలేదు నీలో, ఏమిట్రా ఇంకా ఆ పిల్ల చేష్టలు చిలిపి చేష్టలు పోలేదు అంటే పిల్లోడులాగా ప్రవర్తిస్తున్నావు. చూడడానికి పెద్దోడవే కానీ ప్రవర్తన చూస్తే చిన్న పిల్లవాడి ప్రవర్తన. ఇక్కడ పౌలు కూడా అదే అంటున్నాడు, మీరు చూడడానికి మాత్రము చాలా ఆత్మీయుల్లాగానే ఉన్నారు, కానీ మీ ప్రవర్తన చూస్తే శరీరానుసారమైన ప్రవర్తన. ఏమిటి శరీరానుసారమైన ప్రవర్తన? మనం చదివిన భాగము, మనము చదువుకునే భాగము మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధమైన మనుష మనుష్య రీతిగా నడుచుకొనువారు కారా? ఏమిటి? మీలో అసూయలు ఉన్నాయి, అలానే ఏమున్నాయి? మీలో కలహమున్నాయి. ఈ అసూయ, కలహము, ద్వేషము, పగ, ఈర్ష ఇదంతా కూడా భావోద్రేకాల నుండి వచ్చేవి, లేదా శరీర సంబంధమైన శరీరములో నుండి వచ్చేవి. సోదరుడా సహోదరి, అపొస్తలుడు పౌలు అంటున్నాడు ఈ కొరింథీ సంఘముతో ఏమని? మీరు అసూయలు కలహములున్నాయి. ఇక్కడ ఒకరు ఒకరి మీద ఒకరు అసూయ, వాడంటే వీళ్ళకపడదు, వీళ్ళంటే వాళ్ళకపడదు. ఆ అక్క ఇంటికి రాదు, ఆ ఈ అక్క వాళ్ళింటికి వెళ్ళదు. మళ్ళీ ఇద్దరు కలిసి బైబిల్ పట్టుకొని వస్తారు. ఎక్కడికి? ఎక్కడికండి? ఆరాధించడానికి. ఏమని ఆరాధిస్తారు? ఈ వారమంతా ఆమెనంత ద్వేషించాము, ఈమెనంత దూషించామనే. ఇక్కడ పౌలు అంటున్నాడు ఏమని? మీరు అసూయలున్నాయి, తర్వాత మీలో కలహం ఉంది. ఒకరికంటే ఒకరు గొడవలు, ఒకరి మీద ఒకరు దూషించుకుంటున్నారు, కలహపడుతున్నారు, పోట్లాడుతున్నారు. మళ్ళీ అంటున్నారు మేము ఆత్మీయులము. ఏ రకమైన ఆత్మీయత అండి ఇది? ఏ రకమైన ఆత్మీయుడండి వ్యక్తి? కాబట్టి ప్రవర్తన చూస్తేనేమో శరీరానుసారుడు, కానీ వేషం చూస్తేనేమో, మాటలు చూస్తేనేమో, లేకపోతే వెళ్ళే మందిరం చూస్తేనేమో ఆత్మీయుడు. సోదరుడా సహోదరి, నువ్వు ఆత్మీయుడు అయితే ఏం కలిగి ఉండాలి? ఆత్మీయమైన ప్రవర్తన కలిగి ఉండాలి. నీ సొంత సోదరుని నువ్వు క్షమించగలుగుతున్నావా? మనం క్షమించగలుగుతున్నామా? సొంత సోదరుడిని క్షమించగలుగుతున్నామా? సంఘస్థుని క్షమించగలుగుతున్నామా? అలానే మన తోటి వారిని క్షమించ క్షమించి విడిపించగలుగుతున్నామా? లేకపోతే ఎవడన్నా పైకి వస్తే ఇంక అసూయ, వాడు కింద పడితే తప్ప. మనం ఏదన్నా కొన్నామంటే ఎదుటోడు మనకంటే తక్కువ ఉండాలంతే. కొంచెంగానే పెరిగాడంటే ఇక మన నిద్ర పట్టదు. సమస్య ఏమిటంటే మనకు ఉన్న మనకు లేదని కాదు నిద్ర, నిద్ర లేకపోవడం, మనకు లేదని బాధ కాదు, ఎదుటోడుకు వచ్చింది అని బాధ. వాడింట్లో అది వచ్చింది కాబట్టి నేనేమైనా సరే కొనాలా, లేకపోతే వా ఇంట్లో నుండి అది వెళ్ళిపోవాలా. అసూయ ఎక్కడి నుండి వచ్చింది అసూయ? ఇది శరీరము నుండి వచ్చింది. ఒక శరీరానుసారుడు ప్రవర్తించే ప్రవర్తనే అసూయ జీవితము, కుళ్ళుబోతు జీవితము, ఓర్వలేని ఓర్చలేని జీవితము. సోదరుడా సహోదరి, ఇలాంటి జీవితం కలిగి ఏ విధంగా ఆత్మీయుడు అంటావు? ఎలా ఆత్మీయురాలు అనగలవు?
పౌలు అంటున్నాడు, కాబట్టి మీరు శరీరానుసారులు ఏమిటంటే మీ ప్రవర్తన శరీరానుసారమైన ప్రవర్తన. కాబట్టి ఆత్మీయంగా లోతైన వారు ఎలా ఉంటారు? వారు చిన్న చిన్న దానికోసము చిన్న పిల్లలు కొట్టుకున్నట్టు కొట్టుకోలేరు. చిన్న చిన్నలో చిన్న పిల్లలు ఆ అరుచుకున్నట్టు అరుచుకోరు. ఒక అక్క ఒక తమ్ముడు, ఒక అక్క ఒక తమ్ముడు ఉన్నారు. అక్కకు ఇంచుమించు ఒక ఆరు సంవత్సరాలు అలా ఉండొచ్చు, తమ్ముడుకు ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉండొచ్చు. ఇద్దరు ఇద్దరు ఒకరికొకరు కోట్లాడుకుంటున్నారు, ఇద్దరు పోట్లాడుకుంటున్నారు, లాక్కుంటున్నారు, ఒకరి దగ్గర నుండి ఒకరు లాక్కుంటున్నారు. సరే, ఇంతకు వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు వచ్చారు. తండ్రి నిలబడి అడిగాడు, ఎందుకమ్మా మీరు గొడవ చేస్తున్నారు, నేను ఎందుకమ్మా గొడవ చేస్తున్నారు అంటే, లేదు డాడీ ఇది నాది, తమ్ముడు తీసుకున్నాడు కాబట్టి నాది అని అడిగాడు తమ్ముడిని. ఏం ఏం నాయనా ఎందుకు అక్కదంటే కదా ఎందుకు తీసుకున్నావంటే, తమ్ముడు అంటున్నాడు, లేదు డాడీ ఇది నాదే డాడీ, ఇది నాదే. అక్క అంటది ఇది నాది అంటది, తమ్ముడు అంటాడు ఇది నాదంటాడు. ఒకరికొకరు లాక్కుంటున్నారు. తమ్ముడి దగ్గర నుండి అక్కకు, అక్క దగ్గర నుండి తమ్ముడు, ఒకరికొకరు ఒక్కొక్కరు లాక్కుంటూ గొడవ పెట్టుకుంటా ఉన్నారు. చివరికి తండ్రి విసిగిపోయి అన్నాడు, ఏమిటరా మీరు ఎప్పుడు చూసినా గొడవే, నేను కొనిస్తాను చెప్పండి ఏమిటది, నీకు కూడా కొనిస్తాను ఏమిటి అది చూపించానంటే, చేతిలో నుండి లాక్కుంటే తండ్రి ఆ చేతిలో తీసి చూస్తే ఏముందంటే, తినేసిన తర్వాత చాక్లెట్ అంతా తినేసిన తర్వాత పడేసే చాక్లెట్ పేపర్. చాక్లెట్ తినేశారు, ఆ పడేసే చాక్లెట్ పేపర్ అటు పడేశారు. ఇప్పుడు పడేసిన చాక్లెట్ పేపర్ గురించి, ఆ పైన పడేసే చాక్లెట్ పేపర్ గురించి అక్కంటది ఇది నాది, తమ్ముడు అంటాడు ఇది నాది. ఒకరికొకరు గుంజుకుంటున్నారు, ఒకరికొకరు లాక్కుంటున్నారు. దేనికి? చాక్లెట్ పేపర్ గురించి. సోదరుడా సహోదరి, అందుకోసం పౌలు అంటున్నాడు, ఆత్మీయముగా ఎప్పుడైతే పసిపిల్లలు ఉంటారో ఎప్పుడు గొడవే. వాడు ఇంట్లో ఉంటే గొడవ, సంఘంలో ఉంటే గొడవ, ఎక్కడ పోయినా గొడవే. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఆ శరీరానుసారమైన ప్రవర్తన, చిన్నపిల్లల ప్రవర్తన. ఈ మధ్యాహ్నం ప్రభు మనతో మాట్లాడుచున్నాడు ఏమని? నీ ఆత్మీయ జీవితం ఎదిగినప్పుడు ఆ శరీర సంబంధమైన క్రియల నుండి బయటకు వస్తావు, అసూయను వదిలేస్తావు, ద్వేషాన్ని వదిలేస్తావు. పసిబిడ్డలుగా కాక నీవు వ్యర్థమైన దానికోసం పోట్లాడేవాడిగా కాక ఆత్మీయమైన విషయాల మీద, శ్రేష్టమైన విషయాల మీద నువ్వు దృష్టి ఉంచుతావు. తగువులు గొడవలు మానివేస్తావు. నాలుగో మాట ఏమిటంటే పౌలు అంటున్నాడు, శరీరానుసారమైన ప్రవర్తన కలిగిన వారు శరీరానుసారులు. ఈ సమయంలో ప్రభు ఈ మాట చెబుదాం, ప్రభా నాలో ఉన్న ఆ యొక్క అసూయను తీసివేయి, శరీరానుసార ప్రవర్తన తీసివేయి, నన్ను ఒక ఆత్మీయుడుగా మార్చు ప్రభా, ఒక ఆత్మీయురాలుగా మార్చు నాయన. నేను ఇతరులు ఎదుగుదలను చూసి నేను అసూయపడుచున్నాను. ఇది నిజంగా శరీరానుసారమైన ప్రవర్తనే, ఒక శరీరానుసారుడు ప్రవర్తించే ప్రవర్తనే. ఇతరుల ఎదుగుదల నేను ఓర్చుకోలేకపోతున్నాను, నన్ను క్షమించు ప్రభా. ఈరోజు నుండి నేను ఆత్మీయుడుగా నేను పరసంబంధమైన విషయాల మీద దృష్టి ఉంచుతాను. ఈ పోట్లాటలు నాకు వద్దు ప్రభా, నేను విడిచిపెడతాను. ఎందుకంటే అది వ్యర్థమైనది, పడివేసే చాక్లెట్ పేపర్ కోసం పెట్టుకునే గొడవ నేను విడిచిపెడుతున్నాను. ప్రభుతో తీర్మానం చేసుకుందాం. ఆఖరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. వాడు ఇల్లు కట్టవలనని ఉండియు లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలి ఉండును. Who dig deep and laid the foundation. లోతైన పునాది గలన ఇండ్లు. యేసు ప్రభు చెప్పిన ఉపమానము. కాబట్టి ఏది ఆత్మీయమైన లోతైన జీవితము చూడండి, ఏది ఆత్మీయమైన లోతైన జీవితము? లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఏడవ వచనం, లూకా ఆరు నలభై ఏడు. నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును, వాటి చొప్పున చేయు ప్రతి వాడును. ఆత్మీయ లోతైన జీవితం అంటే ఏమిటండి? ఆత్మీయ లోతైన జీవితం అంటే ఏమిటి? నా యొద్దకు వచ్చి నా మాట విని. వింటున్నారండి? కాబట్టి ఏమిటి ఆత్మీయ లోతైనదంటే దేవుడు ఏమి చెబుతున్నాడా అని వినడం, దేవుని స్వరం వినడం, లేదా దేవుని నుండి ఆయన ఏం చెప్తున్నాడు నువ్వు వినే స్థితిలో ఉంటావు ఆత్మీయుడవైతే. యేసు ప్రభు చెప్పిన మాట ఏమని? నా యొద్దకు వచ్చి నా మాట విని, తర్వాత వాటి చొప్పున చేయు ప్రతివాడును, వాటి చొప్పున చేయు ప్రతివాడును లోతైన బండ మీద కట్టుకున్న ఇంటిని పోలి ఉండును. లోతైన జీవితం ఏమిటంటే దేవుడు ఏమి చెప్పాడో అది విని వాటి చొప్పున జీవించేవాడు, చేయువాడే లోతైన ఆత్మీయ జీవితం కలిగిన వాడు. సోదరుడా సహోదరి, కాబట్టి దేవుడేమి కోరుచున్నాడా, దేవుడేమి చెప్పుతున్నాడా అది మనం వినగలగాలి.
అంత మాత్రమే కాదు, యేసుప్రభువారు అన్నమాట చూడండి, లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరో వచనము కూడా, లూకా సువార్త ఆరు నలభై ఆరు, నేను చెప్పు మాట ప్రకారము చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచేవాడు, నేను చెప్పు మాట చొప్పున చేయక. కాబట్టి లూకా సువార్త ఆరవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో చూస్తే ఏమని, వీరు వాక్యం వింటున్నారు కానీ విన్న విన్నదాని ప్రకారము చేయనివాడు. వింటున్నారు కానీ విని కూడా చేయనివాడు. సోదరుడా సహోదరి, ఈ మాటతో నేను ముగిస్తాను. ఏమిటంటే, ఏమిటి ఆత్మీయ లోతైనది? నువ్వు ఆయన స్వరం వినగలగాలి. రెండవది, దాని చొప్పున నువ్వు చేయగలగాలి. అది నువ్వు ఆత్మీయ జీవితము. లేకపోతే ఇక్కడ రాయబడింది ఏమిటంటే, అలా కాకుండా ఉంటే, ఆ విధంగా నువ్వు చేయకుండా ఉంటే దేని పోలి ఉంటుంది అంటే, కూలిపోయే ఇండ్లు కట్టినట్లు, పునాది లేని ఇండ్లు కట్టినట్లు. వాటి చొప్పున చేయక, ఎప్పుడైతే చేయవో అది ఆత్మీయ జీవితం కూలిపోయే జీవితము. అందుకోసమనే చూడండి, కొంచెం శోధన వస్తే పడిపోతాం, కొంచెం ఇబ్బంది వస్తే పడిపోతాం, చిన్న పాపం వస్తే వెంట పడిపోతాం. ఎందుకని మనం అనుకుంటాం, ఎందుకబ్బా నేను ఎన్నిసార్లు నేను తీర్మానం చేసుకున్నా ఓడిపోతున్నాను, ఎన్నిసార్లు తీర్మానం చేసుకున్నా ఆ పాపానికి నేను జయించలేకపోతున్నాను, ఆ పాపంతో నేను ఓడిపోతున్నాను, పడిపోతున్నాను, పాపములో ఇరుక్కుపోతున్నాను. సోదరుడా సహోదరి, ఆత్మీయముగా లోతు లేని కారణము చేత ఎప్పుడైతే ఆ పాపము మన మీదకి వచ్చిందో, వరద ఎప్పుడైతే వచ్చిందో, పునాది లేని ఇండ్లు ఎలా కూలిపోతుందో అలాగున ఆత్మీయ జీవితం కూలిపోతుంది. సోదరుడా సహోదరి, ప్రభు ఈ మా ఈ మాట చెబుదాం, తీర్మానం చేసుకుందాం. ప్రభా, నా ఆత్మీయత పై పైన కాదు, లోతుగా కట్టుకుంటాను, స్థిరముగా కట్టుకుంటాను. పై కనపడేది కాదు, నీలో లోతైన పునాది వేసుకుంటాను. ఇది నా తీర్మానం ప్రభు. సోదరుడా సహోదరి, ప్రభుకు అప్పగించుకుందాం, ప్రభుతో తీర్మానం చేద్దాం, మన ఆత్మీయ జీవితాన్ని స్థిరపరుచుకుందాం, అలానే నిజమైన పునాది మీద కట్టుకుందాం. ప్రభు వచ్చినప్పుడు మన పని నిలిచేది ఉంటుంది. ప్రభు మన తీర్మానాన్ని కనపరచును. దయచేసి మోకరించండి, లేదా కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. పరమ తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధ నామం పేరిట మీ పాదాల సన్నిధికి వస్తున్నాం ప్రభు. మీరు మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రములు. మాతో సూటిగా స్పష్టముగా మా జీవితాన్ని మీరు చూపించినందుకు స్తోత్రాలు. ఆత్మీయత ఇది కనుపరుచుకునేది కాదు, దాగి ఉండే జీవితమని, అలాగే మేము మీతో గాఢమైన లోతైన అనుభవంలోకి వెళితేనే మేము మీలో నుండి ఘనమైనవి పొందుకుంటామని, ఘనమైన విషయాలు సాధించగలమని మీరు మాట్లాడుతూ వచ్చారు. పౌలు మాట్లాడినట్లు పసిపిల్లల్లాగా ఉండొద్దు, పసిపిల్లలే అంటున్నాడు.
అంత మాత్రమే కాదు, బలమైన ఆహారం మీకు పెట్టలేకపోతున్నాను. అలానే బలహీనమైన శరీరానుసారమైన ప్రవర్తన తండ్రి తీసివేయము నాయన, మాలో నుండి తొలగించుము తండ్రి. ఇకనైనా సరే ఆత్మీయ పునాది మీద మా మా జీవితం కట్టుకున్నట్లు, లోతుగా మా ఆత్మీయ జీవితం ఉండునట్లు, లోతైన పునాది మీద కట్టబడినట్లు సహాయం చేయము. ఏమిటి లోతైన పునాదో మాట్లాడారు? మీ స్వరము విని, మీ వాక్యం విని దాని ప్రకారము చేయవాడే ఈ తీర్మానాన్ని ఘనపరచుము. ఈ రోజు నుండి మీ స్వరం వింటాము నాయన, మీ వాక్య ప్రకారం మేము జీవిస్తాం. అలాగున మా ఆత్మీయత స్థిరపరచమని, మా జీవితాలు మార్చమని, ఒక నూతనమైన కార్యం జరిగించమని, ఈ రోజు నుండి ఒక నూతనమైన ప్రారంభం మాకు దయచేయమని స్తోత్రాలు జరిగి స్తుతిస్తూ యేసు నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
సత్యముతోనూ ఆరాధించాలని ఆశపడుచున్నారా? అయితే రండి, మీ కొరకై నిత్యజీవ మందిరం. దేవుని చిత్తము తెలుసుకోవాలని, స్పష్టమైన దేవుని స్వరం వినాలని, వాక్యానుసారమైన బోధగల సంఘం కావాలని ఆశపడుచున్నారా? అయితే రండి. వందలాది మంది వచ్చి ప్రభు స్వరం విని మేలు పొందుచు దైవ సన్నిధిని అనుభవించుచున్నారు. మీరును రండి, దైవ సన్నిధిని అనుభవించండి. మా ఆరాధనా స్థలం Nityajeevam, Divya Gardens, Nagarjuna Sagar main road, Karmanghat cross roads, Hyderabad ఐదు లక్షల ముప్పై ఐదు. ప్రార్థనా మనవులకు మమ్మను సంప్రదించుటకు మా phone number nine two nine one six three five zero double five.
Nityajeevam, నిత్య శాంతి.